ఒక దొంగ తాను దొంగిలించిన ధనాన్ని ఊరి బయట శ్మశానంలో ఒక చెట్టు దగ్గర పాతిపెడుతూ రాసాగాడు. ఇలా రెండు మూడు సార్లు జరిగాక చెట్టు మీద ఉండే పిశాచం దొంగను చూసి జాలిపడి, పాపం ఈ మనిషి కష్టపడి దాచుకున్న ధనం ఎవరికీ అందకూడదు అనుకొని దారికి అడ్డంగా రాళ్ల గుట్టలు వేసింది. ఒకనాడు ఆ దారి వెంబడి ఒక మునీశ్వరుడు వచ్చాడు. ఆయన తీర్థయాత్రలు చేస్తున్నాడు. రాత్రివేళ ఊళ్ళల్లో బస చేయడు, శ్మశానంలో సమాధిలో ఉంటాడు. ఆయన దారికి అడ్డంగా ఉన్న రాళ్ల గుట్టలను చూసి, ఈ పని ఏ పిశాచం చేసింది అంటూ కల్లెర్ర చేశాడు. చెట్టు మీదన్న పిశాచం అదృశ్యంగానే ఉండి, నేనేలే, వెనక్కు వెళ్ళు, ఇటుగా దారి లేదు అన్నది. నీకు అంత పొగరా, నన్నేం పొమ్మంటావా, ఆ చెట్టుకు అలాగే అంటుకుపో అన్నాడు ముని. పిశాచం భయపడిపోయి లబోదిబోమంటూ శాపం ఉపసంహరించమని మునిని వేడుకున్నది. ఈ రాళ్ళన్నీ తొలగి వెనకటి మాదిరిగా దారి ఏర్పడితే గాని నీకు శాప విమోచనం లేదు అంటూ ముని చెట్టు దారిన శ్మశానంలోకి వెళ్ళిపోయాడు. చెట్టుకు అంటుకుపోయిన నేను ఈ పని ఎలా చెయ్యను అని పిశాచం గోలపెట్టింది. కానీ ముని వినిపించుకోలేదు. అది మొదలు ఆ పిశాచం కనుచూపు మేరలో మనిషి కనిపించగానే రమ్మని గట్టిగా కేక పెట్టేది. ఆ కేక విన్నవాళ్ళు అటునుంచి అటే పారిపోయేవాళ్ళు. నాలుగోసారి ధనం తెచ్చి దాచుకుందామనుకున్న దొంగ కూడా పిశాచం పిలుపు విని పారిపోయాడు. ఒక్కసారి మాత్రం ఒక దరిద్రుడు ధైర్యంగా, ఎవరా పిలిచేది, ఎందుకు పిలిచావు అంటూ దగ్గరికి వచ్చాడు. నేనెవరైతేనేం, ఇక్కడున్న రాళ్లగుట్టన్ని తీసేయాలి, బండికి నూరు వరహాలిస్తాను అన్నది పిశాచం. దరిద్రుడు సంతోషపడి బండి తెచ్చి రోజు రాళ్లను బండిలో తీసుకుపోయి దూరంగా ఉన్న మైదానంలో కుమ్మరించి ఇరవై దఫాలుగా రాళ్లగుట్టలన్నీ తీసేశాడు. ఫలాని చోట తవ్వి నీకు రావలసిన రెండు వేల వరహాలు తీసుకో, మిగిలిన ధనం తాకకు, మళ్ళీ ఇటు రాకు అన్నది పిశాచం. దానికి తిరిగి స్వేచ్ఛ వచ్చింది. బీదవాడు రెండు వేల వరహాలు తవ్వి తీసుకొని వెళ్ళి సుఖంగా బతికాడు.
పిచ్చిముని ఏం శాపమిచ్చాడు, అవలీలగా బయటపడ్డాను అనుకొని పిశాచం మళ్ళీ రాళ్ళు తెచ్చి దారికి అడ్డంగా గుట్టలు వేసింది. తీర్థయాత్రల నుంచి అటుగా తిరిగి వస్తూ ముని, ఇంకా చెట్టుకు అంటుకునే ఉన్నావా పిశాచమా అని అడిగాడు. లేదు, కాస్త డబ్బు పారేస్తే నీ శాపం ఇట్టే పోయింది, మళ్ళీ రాళ్లగుట్టలు వేశానులే అన్నది పిశాచం. అలాగా, అయితే ఈ రాళ్లగుట్టలతో దేవాలయం కట్టినదాకా ఆ చెట్టుకు అంటుకుపోయే ఉండు అని ఆ ముని వెళ్ళిపోయాడు. మళ్ళీ పిశాచం కనిపించిన వాళ్ళనందరినీ పిలవసాగింది. కానీ ఎవరూ రాలేదు. ఈ సంగతి తెలిసి ధనికుడైన దరిద్రుడు వచ్చి రాళ్లగుట్టలను మళ్ళీ మైదానం మీదికి తరలించి పాతిపెట్టి ఉన్న ధనంతో అక్కడ ఒక దేవాలయం కట్టించాడు. దేవాలయం పని పూర్తి కాగానే పిశాచానికి తిరిగి స్వేచ్ఛ లభించింది.